ఏకవింశతి అవతారములుగా వచ్చాడు. ఆయన ఆర్తత్రాణ పరాయణుడు. ఎక్కడ ఉండనివ్వండి, ఏ అవతారంలో ఉండనివ్వండి, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ భగవానుడు ఉంటాడు. ధర్మము ప్రధానమై ఉంటుంది. పరిణితి పొందినటువంటి భక్తికే ధర్మము అని పేరు. భక్తి మొట్టమొదట కొంత మౌఢ్యంగా ఉంటుంది. ఏదో మారేడు దళాలు పట్టుకెళ్ళి పూజ చేయడం, కుంకుమార్చన చేయడం, అదే భక్తి అన్న స్థాయిలో. విస్తృతి పొందిన తరువాత భగవంతుడు చెప్పినట్టు బ్రతకడమే భక్తి. ఆయన చెప్పినట్టు బ్రతకడం భక్తా? ఆయన పాదాల మీద పువ్వులేసి ఆయన వద్దన్న పనులన్నీ చేయడం భక్తా? ఏది భక్తి? ఎవరిని చూసి చిరాకు పడతాడు? రోజు పట్టుకొస్తావు, పువ్వులేస్తావు, కానీ నేను చెప్పింది మాత్రం చెయ్యవు. చిరాకేస్తుందా వేయదా భగవంతుడికి? ఎవరిని చూసి సంతోషిస్తాడు? ఆయన చెప్పినట్టు బ్రతుకుతున్న వాళ్ళని చూసి, ఒరే ఏ కష్టం వచ్చినా నేను చెప్పినట్టే బ్రతుకుతున్నాడు రా, గుండెలకి హత్తుకుంటాడు. అందుకే ధర్మమే భక్తి. ధర్మం ఎక్కడుంటుందో అక్కడ ఆయన ఉంటాడు. ఇది చూపించడానికి భాగవతంలో ఒక అద్భుత సన్నివేశాన్ని ప్రథమ స్కంధంలో చూపించారు.